ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడైన నారా చంద్రబాబు నాయుడు తనయుడు, ప్రస్తుతం ఆ రాష్ట్ర IT panchayat శాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి అయిన నారా లోకేష్ నాయుడుపై Y.C.P పార్టీకి చెందిన సీనియర్ నేత మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ఆయన మీడియాతో మాట్లాడుతూ పప్పు ఆంధ్రప్రదేశ్ అని గూగుల్లో టైప్ చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తనయుడు మంత్రి నారా లోకేష్ నాయుడు బొమ్మ వస్తుందని ఆయన అన్నారు. గూగుల్లో పప్పు ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేస్తే లోకేష్ బొమ్మ వస్తే తాము ఏమి చేయగలమని ఆయన చెప్పారు. సోషల్ మీడియాను అదుపు చేయాలని ప్రయత్నిస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దీనిపై ఏమి మాట్లాడతారని ఆయన భూమన ప్రశ్నించారు. పప్పు ఆంధ్రప్రదేశ్ అని టైప్ చేస్తే నారా లోకేష్ నాయుడు బొమ్మలు వస్తున్న తరుణంలో గూగుల్ను నియంత్రిస్తారా లేదా గూగుల్ను కనిపెట్టిన వారిని అరెస్టు చేసి జైలుకు పంపుతారంటూ మాజీ ఎమ్మెల్యే భూమన చంద్రబాబును ఎద్దేవా చేశారు. సోషల్ మీడియాను తన అదుపులోకి తీసుకుని తన ఆస్థాన మీడియా అయిన ఎల్లో మీడియాను వాడుకోవాలని చూస్తున్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నాలు బెడిసి కొడుతున్నాయి. సోషల్ మీడియా ఎవరి సొత్తు కాదు, ఇది ఏ ఒక్క కులానికి చెందింది కాదు ఆయన అన్నారు. గత సార్వత్రిక ఎన్నికల సమయంలో Y.C.P అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఇదే సోషల్ మీడియాలో దారుణమైన అసత్యమైన వార్తలు పోస్ట్ చేయించి మరి జగన్ పై దుష్ప్రచారం చేయించారు. అలా లబ్ధి పొందిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోషల్ మీడియాకు భయపడి దానిని అణిచివేయాలని ఆయన చూస్తున్నారని భూమన అన్నారు.